బొబ్బిలి బ్రహ్మన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గోపీకృష్ణ మూవీ క్రియేషన్స్ పతాకంపై కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి కథ, మాటలు పరుచూరి సోదరులు అందించారు. ఈ సినిమా బొబ్బిలి ప్రాంతంలోని కోటిపల్లి అనే గ్రామంలో ప్రారంభమవుతుంది. మూవీలో గ్రామంలోని ఏ నేరానికైనా స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన బొబ్బిలి వంశీకుడు బ్రహ్మన్న విచారించి తీర్పు చెప్తుంటారు. ఆ గ్రామం పొలిమేరల్లో పోలీసులు కూడా అడుగు పెట్టరు. ఊళ్ళో చేనేత కార్మికులు పొట్టకొడుతున్న రాయుడు దుర్మార్గాన్ని బయటపెట్టి బ్రహ్మన్న తమ్ముడు రవి, కస్తూరి, స్వరాజ్యం అనే చేనేత కార్మికులతో ఓ చేనేత పరిశ్రమ పెట్టిస్తారు. స్వరాజ్యాన్ని చెరబట్టబోయి గొంతు పోగొట్టుకోవడంతో రాయుడు కొడుకు బుల్లబ్బాయ్ ఆమెను వివాహం చేసుకోవాలని బ్రహ్మన్న తీర్పునిస్తాడు. బ్రహ్మన్నకు సుశీల అనే ఆమెకు మధ్య తప్పు సంబంధాన్ని బుల్లబ్బాయ్ కక్షతో అంటగట్టగా బ్రహ్మన్న భార్య సావిత్రికి గతంలో తాను తప్పుగా చెప్పిన తీర్పు కారణంగా సుశీల భర్త చనిపోవడం, దాంతో తాను ఆమెను చెల్లెలిగా భావించి ఆశ్రయమిచ్చి పిల్లలను చదివించడం చెప్తారు. తప్పనిసరి పరిస్థితిలో స్వరాజ్యాన్ని బుల్లబ్బాయ్ పెళ్లి చేసుకుంటాడు. మూవీలో కృష్ణంరాజు, శారద, జయసుధ, రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ, నూతన ప్రసాద్, చలపతిరావు, అన్నపూర్ణమ్మ, అల్లు రామలింగయ్య, ముచ్చర్ల అరుణ, కృష్ణకుమారి, పీజే శర్మ, రాజేష్, సారథి ముఖ్య నటీనటులు. మూవీలో బ్రహ్మన్న, రవి పాత్రలలో నటించిన కృష్ణంరాజు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో కస్తూరి పాత్రలో నటించిన జయసుధ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో సావిత్రి పాత్రలో నటించిన శారద గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు ఎనభై సంవత్సరములు. మూవీలో ముత్యాలు పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఒక్క సంవత్సరములు.
మూవీలో రాంబాబు పాత్రలో నటించిన రాజేష్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ముప్పై ఎనిమిది సంవత్సరములు. మూవీలో రాజేశ్వరి పాత్రలో నటించిన ముచ్చర్ల అరుణ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో శాస్త్రి పాత్రలో నటించిన నూతన్ ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చ్ రెండు వేల పదకొండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో మీసాల పెద వెంకట్రాయుడు పాత్రలో నటించిన రావు గోపాలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో బుల్లబ్బాయి పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో స్వరాజ్యం పాత్రలో నటించిన కృష్ణవేణి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు వంద సంవత్సరములు. మూవీలో సుశీలమ్మ పాత్రలో నటించిన అన్నపూర్ణమ్మ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో పున్నయ్య పాత్రలో నటించిన పీజే శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఒక్క సంవత్సరములు.
మూవీలో ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో రత్నాలు పాత్రలో నటించిన సారథి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై సంవత్సరములు.